ఏంటి బావా ఇన్స్పెక్టర్ బయటకు వెళ్తున్నాడు?
ఈడేమో లోపలికి పోయి ఉన్నాడు, ఏమైందో తెలియట్లేదే.
Thank you so much.
Alia, ఆడు మీ నగలకొట్టు మేనేజరేగా?
అవును.
Thank you sir.
Thank you Naresh, thank you so much.
Thank
ఆడితో పాటు పక్కనే ఉన్నాడు, నీకు బహుమతి ఇచ్చాడే ఆడే కదా ఆడు. ఎందుకు వచ్చుంటారబ్బా?
ఒకవేళ మన నగలను చెక్ చేయడానికి వచ్చారేమో.
ఆగు, నేను హెడ్కి ఫోన్ చేసి కనుక్కుంటా. సార్, స్టేషన్ నుంచి ఇన్స్పెక్టర్ బయలుదేరి వెళ్ళిపోయాడు, నగలకొట్టు మేనేజర్ కూడా వచ్చాడు. అసలు ఏం జరుగుతుంది సార్?
ఏమయ్యా, నువ్వు పంపించిన మనిషి ఫ్రాడ్ అని ఇన్స్పెక్టర్ కనిపెట్టేశాడయ్యా. షాపు వాళ్లే ఒరిజినల్ ఓనర్ని తీసుకొచ్చారు.
ఏమైంది?
మనం పంపించినోడు ఇరుక్కున్నాడంట.
అయ్యో, హే బావా, కారు ఓనర్ వాడు కాదు బావా.
అలాగా?
ఒకవేళ స్టేషన్లో వాళ్ళే ప్లాన్ చేసి చేస్తున్నారా?
అవును బామ్మరితే.
పోయింది, అంతా అయిపోయింది.
ఇప్పుడు మనం ఏం చేద్దాం బావా?
ఏం చేద్దామా? ఉన్న పాత కారుని అమ్మి పార నొక్కాం. అక్కడ ఇక్కడ అప్పు తీసుకుని తడిసి మోపుడయ్యింది. నగలన్నిటి స్టేషన్లో దొబ్బెట్టుకున్నాం. ఏం చేయాలని అడుగుతామింది దొరా, నేను ఒకటి ఫిక్స్ అయ్యా, ఆయన లేపేయడం తప్ప వేరే ఆప్షన్ లేదు, ఇంకా వేరే ఛాన్సే లేదు.
బావా నువ్వెక్కడికి వెళ్తున్నావు?
నా గురించి నువ్వు దిగులు పడకు, నా చెల్లిని నువ్వు బాగా చూసుకో అంతే.
బావా వద్దు బావా, ఆవేశపడకు బావా. బావా నేను చెప్పేది విను బావా.
వదులు వదులు, ఈ రోజుతో ముగింపు పలకాల.
బావా బావా నేను చెప్పేది విను బావా, దానివల్ల పెద్ద ప్రాబ్లం అవుతుంది కదా బావా.
నన్ను ఆపదు, నన్ను ఆపదు.
వద్దు బావా, నా మాట విను బావా.
ఏ ఇడియట్! హలో హలో, బండి తీవయ్యా. హలో, బండి తీయమంటే ఊరు చూస్తున్నావేంటి? అటు తప్పుకో. అరే ఎవడ్రా వీడు, పెద్ద పిచ్చోళ్ళ. ఏ బండి పక్కన పెట్టుకోవచ్చు కదా, నీకేనయ్యా చెప్పేది. ఏయ్, అడ్డం పెడితే ఎలా వెళ్ళడం? తీ ముందు.
ఆస్తి పత్రాలన్నీ అమ్మేసి ఆ కారు మేము కొనుక్కుందాం అనుకుంటే ఆ మేనేజర్ నువ్వు కలిసి నాటకాలు ఆడతారా?
వదులు. ఏయ్, కారు ఓనర్ని నేనేనయ్యా,
కొట్టానంటే ఆ కారుకి నువ్వు ఓనర్ కాదని తెలుసు, ఆ కారుకి మేమే ఓనర్లం.
కారు నాదయ్యా.
ఏంటది? ఆ కారు నీదా?
Police police.
ఆ గోపిగారిని చూసారా సార్?
సార్ కొడుతున్నాడు సార్.
ఏం చేస్తున్నా?
మాట్లాడుతున్నాను సార్, మాట్లాడుతున్నాను సార్.
సార్ కొట్టి కారు ఎత్తుకెళ్ళాలని చూస్తున్నాడు సార్.
ఏయ్,
నేను అప్పుడే మీతో చెప్పానుగా, వీడి మీద అమ్మాయి మీద ఒక కంప్లైంట్ ఇవ్వమని చెప్పి. మీరే ఇవ్వలేదు. ఇలాగే చేస్తారు ఫ్రాడ్ నా కొడుకులు. ఏమయ్యా వాణ్ణి జీప్లో ఎక్కించు.
సార్, రా. ఏమయ్యా, నువ్వు ఊరికే ఉండలేవా? ఎప్పుడు చూసినా ఏదో ఒక గొడవ పెడుతూనే ఉంటావే, నీకు ఇది అలవాటైపోయింది.
చూసింది చాలు, మూసుకుని బండేకు. సార్ మీరు వెళ్ళండి సార్, నేను చూసుకుంటాను.
Thank you sir.
ఎందుకయ్యా నీకు ఈ అనవసరమైన పనులు? రోడ్డు మీద ఒకరిని పట్టుకుని కొడతావా?
ఆంటోనీ,
కారు ఇచ్చేసిన తర్వాత కూడా ఎందుకు ఇలాంటి తప్పుడు పనులు?
బిల్లో ఓనర్ పేరు తమిళనే కదా ఉండింది, అయితే
తప్పుడు నా కొడుకు రాళ్ళు ఏంటో.
ఇన్స్పెక్టర్ అదో టైపు, కాస్త జాగ్రత్తగా ఉండు.
వీడెవడు? ఆంటోనీ,
ఓ పర్సా? నా పర్సే సార్, నా పర్సే సార్. కింద పడింది అనుకుంటాను, ఇవ్వండి.
రాస్కల్, ఎవడ్రా నువ్వు?
సార్ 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 నాకేం తెలియదు సార్, కారులో ఉన్న వాళ్ళే నాతో ఇలా చేయించారు.
కార్లోనా?
అవును సార్, అవును సార్, కారులోనే ఉన్నారు చూడండి సార్.
ఎవర్రా ఉన్నారు కార్లో?
నన్ను వదలండి సార్.
రేయ్, కార్లో ఎవర్రా?
సార్ సార్
యో హెడ్, వెళ్ళి చూడు.
సార్ Okay sir.
Sir sir
నువ్వు కూడా ఒక ఫ్రాడేనా?
ఏయ్, ఎవరయ్యా కారులో? బయటికి రండి.
నాకేం తెలియదు సార్, వదిలేయండి సార్, ప్లీజ్ సార్.
స్టేషన్కి రా, ఈరోజు నువ్వు అయిపోయావు. డోర్ బాయ్,
Sir sir వదిలేయండి సార్. సార్
సార్ ఇక్కడ చూడండి సార్.
ఎవరయ్యా?
అది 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 ఏయ్, నువ్వు దిగు,
దిగమని చెప్పు.
సార్.
దిగు, రా, దిగు. దిగమంటున్నానా? నువ్వు చాలా పెద్ద ఫ్రాడ్వే, దిగవే.
ఆ దొరతో కలిసి మనం కారు బయటికి తీసుకొచ్చామంటే మనం దొరికిపోమా?
ఎవరన్నారు వాళ్ళతో కలిసి కారుని బయటికి తెస్తామని? దానికి నా దగ్గర వేరే ప్లాన్ ఉంది. కారు నడపడం వచ్చా?
ఏమడిగినా ఇస్తావా? నగలెక్కడా?
సేమ్ కవరింగ్ చైనే, నువ్వు చెప్పినట్టే చేశాను.
డూప్లికేట్.
మీతో పాటు వస్తేనే ఆ పోలీసోడు నమ్ముతాడు.
సరే ఓకే.
ఆడు మీ నగలు కొట్టి మేనేజరేగా?
త్వరగా ఆటో తీయండి.
గోపి, ఇన్స్పెక్టర్తో మాట్లాడాను, నువ్వు వెళ్ళు.
మరి కారు?
ప్రాబ్లం ఎక్కడ జరిగింది?
నిన్ను పంపించడమే పెద్ద కష్టం, ఇందులో కారు కూడానా? నువ్వు మూసుకొని వెళ్ళు.
నువ్వు చేసిన దానికి లోపల పెట్టి తొక్కి నారదిస్తారంట. ఇప్పుడు నువ్వేం చేయగలవు?
చిపా.
నువ్వురా. నిన్ను వదిలేసి ఆ పిల్లని కూర్చోబెట్టాడు, దానికి సంతోషపడు నువ్వు.
అక్కడ ఎవరున్నారు? ఇంకెవరైనా చూసారా?
కారు తీసుకునే దారి చెప్పండి అంటే.
తర్వాత ఫుల్ అడ్రస్ చెప్పు. ఉమ్, ఉమ్, ఉమ్.
ఏమా సారు చెప్పిన ఐదు కేసులు ఈ అమ్మాయి మీద రాసావా?
సార్ రాసేశాను సార్.
ఈ రోజు ఉందలే నీకు.
ఆ, నువ్వు చెప్పు. ఉమ్.
అయ్యో అహల్య, అయ్యో నా కూతుర్ని ఖైదీని కూర్చోబెట్టట్టు ఇలా తీసుకొచ్చి కూర్చోబెట్టారే, నేను ఇప్పుడు ఏం చేయను?
అమ్మా, కాస్త ఏడుపు ఆపుతావా?
ఏ నేను నీకు చెప్పాను, నువ్వు విన్నావా? మనకి కారు వద్దు, ఏమి వద్దని.
రాణి, నువ్వు ఏడవకు, నాకేమీ కాదు.
అయ్యో దేవుడా,
నువ్వు ముందు అమ్మని ఇంటికి తీసుకెళ్ళు.
ఈ ఈ పరిస్థితిలో ఇంటికి వెళ్ళు ఇంటికి వెళ్ళంటే ఎలా వదిలి వెళ్ళమంటావు?
అమ్మా
ఇన్స్పెక్టర్ సార్, మాకు ఆ కారు వద్దు, ఏమి వద్దు, తెలియక తప్పు చేసాం. నా కూతుర్ని వదిలేయండి సార్, నేను ఇంటికి తీసుకెళ్ళిపోతాను.
ఏయ్ నోర్మోయ్, వాళ్ళతో పాటు నిన్ను కూడా బ్రోతల్ కేసులో లోపలేస్తాను. కేసు వేసావా?
ఆ, వేశాను సార్.
తీసుకురా.
ఆ, సరే సార్. నువ్వు వెళ్ళి రేపు రా బాబు. లోపలికెక్కు.
అయ్యో అహల్య, అయ్యో సార్ సార్ సార్, నా కూతుర్ని వదిలేయండి సార్.
ఏయ్,
బండి పోనీ.
సార్ ఇంకెప్పుడు ఇలాంటి తప్పు చేయను sir.
నువ్వు వెళ్ళమ్మా. రాణి, తీసుకెళ్ళు.
వెళ్ళండమ్మా, మీకే చెప్పేది.
Sir sir please sir, sir sir sir, నా కూతుర్ని, అహల్య సార్, నా కూతుర్ని వదిలిపెట్టండి సార్.
బండి వదలండి, వెళ్ళండి.
ఏంటి అలా చూస్తున్నా?
సార్ లేదు, అటువంటిదేం లేదు సార్.
ఎట్టి పరిస్థితుల్లోనూ నువ్వు ఇక్కడి నుంచి వెళ్ళలేవు. నా సర్వీస్లో ఎంతమంది అమ్మాయిల్ని చూసుంటానో, నువ్వేనే నీ చుట్టూ బాగా తిప్పించుకున్నావు.
సార్ నాకు ఆ కార్ తప్పకుండా కావాలి సార్. ఆ కార్ కోసమే ఇలా చేయాల్సి వచ్చింది.
కారే ఉందండి కారు. వాళ్ళ అక్క కోసం తను ఏవైనా చేస్తుంది.
సార్ దయచేసి ఇలా చేయకండి సార్. సార్ నన్ను వదిలేయండి సార్.
మూసుకొని పడుకోవే. ఏంటి అలా చూస్తున్నా? చెప్పించేయి.
ఇలా చూడమ్మా, ఈ కార్ని ఆ దేవుడే అక్క పెళ్లి కోసం పంపించాడు అనుకుందాం. హే, నాకంతా రెడీగానే ఉంది. వెళ్ళి సంతోషంగా ఉండు నా బంగారం. సార్
ఏంటి?
నాదో చిన్న కోరిక సార్.
పెద్దగానే కోరుకో.
ప్రతి అమ్మాయికి శీలం అనేది చాలా గొప్ప విషయం సార్. అది పెళ్ళైన తర్వాత తన భర్తకే ఇచ్చుకోవాలని ఆశపడతారు. కానీ నాకిప్పుడు ఇలా జరగబోతోంది.
అందుకని
నాకు రేపు పెళ్ళయ్యి నా భర్తతో ఇలా ఉన్నప్పుడు ఈ గిల్టీ ఫీలింగ్తో నేను బతకలేను సార్.
దానికి ఏం చేయమంటావు?
సార్ సార్ నన్ను రేప్ చేసేయండి సార్.
రేప్ చేయాలా?
అవును సార్, మీరు నన్ను రేప్ చేసేయండి సార్. ఇదొక పీడకలు అనుకుని నేను మర్చిపోతాను.
కామాక్షి అక్క,
ఇప్పుడే వాళ్ళిద్దరు ఇక్కడి నుంచి వెళ్ళిపోయారు.
సరే, నేను చెప్పే విషయాన్ని వాళ్ళతో చెప్పు.
ఆగమ్మా, చెప్పేది
అమ్మా, ఇక్కడ ఏడుస్తూ నుంచోకండి. ఇప్పుడే నాకు ఫోన్ వచ్చింది, మీ అమ్మాయి లక్ష్మీ లాడ్జిలో ఉందంట.
అయ్యో, నా కూతుర్ని ఇలా నాశనం చేసేసారే. అయ్యో కళ్యా, అయ్యో అమ్మా, నా కూతుర్ని పాడు చేసేసాడే. అమ్మా అమ్మా, ఆడవాళ్ళ శీలం అంటే వాడికి అంత అలుసైపోయిందా? ఆ పోలీసు వాడిని నేను ఊరికే వదిలిపెట్టను. వాణ్ణి వాణ్ణి రేయ్ రేయ్ వదలవే.
అమ్మా,
ఆ పోలీసు వాడిని చంపకుండా వదిలిపెట్టను.
వాడికంత సీన్ లేదు గాని నువ్వు ముందా రాయి కింద పడే. కింద పడేమంటున్నానుగా. వాడొస్తున్నాడేమో చూడు. అస్సలు ఊహించలేదు కదా నన్ను రేప్ చేసి కాలర్ ఎత్తుకుని ఊళ్ళో మగాళ్ళ తిరిగేద్దామని. అంత తేలిగ్గా వదిలేస్తానా నిన్ను? స్టేషన్లోనే నీ క్లైమాక్స్ డిసైడ్ చేసేశాను. సార్, నన్ను రేప్ చేసేయండి సార్. ఇక నువ్వు ఏ అమ్మాయిని తాకలేవు. నేనొక మామూలు ఉద్యోగం చేసుకునే అమ్మాయినే. అధికారంలో ఉన్న నువ్వు ఇదేం చేయగలదు అని చాలా తక్కువ అంచనా వేశావు కదా. నీలా ఎక్కడెక్కడో చూసేవాడు, గిల్లేవాడు, రాసుకుపోయేవాడు, వీధిలో, బస్సులో, ట్రైన్లో అన్ని చోట్ల భరిస్తూ ఉద్యోగానికి వెళ్లే అమ్మాయినరా నేను. నీలాంటి బొచ్చుగాడు నన్నేం పీకలేడు. ఈ వీడియో ప్రెస్సుకు వెళ్ళడానికి రెడీగా ఉంది. ఏ కోర్టు మెట్లైనా ఎక్కి చెప్తాను నువ్వు నన్ను రేప్ చేయబోయావని. ఇంకా ఒక్క గంటలో నా నగ, నా కార్ కీస్ రెడీగా లేవనుకో, ఇంకో గంటలోపు ఏం జరుగుతుందో నీకే తెలుసు కదా.
అమ్మాయిలకి మాత్రమే పరువు శీలం అని అనుకోకు. అది నీకు వర్తిస్తుందని ఇప్పుడు అర్థమై ఉంటుంది. వస్తా.